హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. ఈరోజైతే ఒక లేజీ మార్నింగ్ రొటీన్ అయితే చూపిస్తాను. మార్నింగ్ రొటీన్ అనే కాదు, ఇంకా ఈవినింగ్ వరకు కూడా షూట్ చేశాను అనమాట, అలా ర్యాండమ్గా. సో ర్యాండమ్ వ్లాగ్ అనుకోవచ్చు. Lazy Day అంటే పూజ లేదు, ఇంకా ఏముంది, మెల్లగా నిద్ర లేవడం, పనులు అవి చేసేసుకోవడం, పిల్లలకి టైంకి బాక్సులు అందివ్వడం, ఇదే పని అనమాట. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకోవడం. ఇంకా ఫస్ట్ అయితే పాలు పెరుగు అవి తెచ్చారనమాట రాఘవ్ గారు. అవన్నీ పక్కన పెట్టాను. మనకు ఇప్పుడు ఇవి కాచి ఎంత టైం ఉండదు, ఎలాగూ నిన్నటి పాలు కొన్ని ఉంటాయి కాబట్టి వాటిని యూజ్ చేసుకుంటాను. అవి అయిపోయాకే ఫ్రెష్వి యూజ్ చేస్తాను అనమాట. పిల్లలకైతే Lunch Box కింద ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. ఇంకా అదొకటి ఈజీగా అయిపోతుంది అండ్ ఫాస్ట్ అయిపోతుంది కదా. ఇంకా మొన్ననే జీరా రైస్ అది చేశాను అనమాట. మళ్ళీ అదే చేస్తే ఇంకా వీళ్ళు మొత్తుకుంటారని చెప్పేసి మళ్ళీ ఎగ్ రైస్ అయితే చేస్తున్నా. వాళ్ళ వరకు ఒక రెండు ఎగ్స్ అట్లా ఆయిల్ వేసేసి, తర్వాత అందులో అవి ఫ్రై అయిన తర్వాత లైట్గా పసుపు, ఉప్పు, కారం వేసి ధనియా పౌడర్ వేసాను. అది చక్కగా అయిపోతుంది కదా. వీళ్ళకి కొత్తిమీర వేస్తే నచ్చదు ఎగ్ ఫ్రైడ్ రైస్లో. అంటే అప్పటికప్పుడు చేసిస్తే తినడానికి ఓకే, కానీ బాక్స్లో ఎందుకో కొత్తిమీర వేయొద్దు అని అన్నాడు అనమాట ఆదిష్. సరేలే, ఇంకా వాళ్ళకి ఇష్టం లేనిది ఎందుకు, ఇంకా తిన్నదైనా కొంచెం వాళ్ళు మంచిగా తింటే చాలు అన్నట్టుగా వాళ్ళిద్దరి వరకు ఇంకా ఎలాంటి కొత్తిమీర పుదీనాలు ఏవి వేయకుండా జస్ట్ అసలు ఇంకా అంతే, ఆమ్లెట్కి మనం ఎలా అయితే చేస్తామో అలాగే వేసేసాను. ఇంకా వీళ్ళకి బాక్సులు అయితే పెట్టి పంపించేసాను అనమాట. చిన్న చిన్న క్లీనింగ్స్ అవి ఉంటాయి కదా, వాళ్ళు వెళ్ళిన తర్వాత తడి టవల్స్ అని ఏవో ఒకటి ఉంటాయి కదా, అవన్నీ చేసేసుకున్నా. రొటీన్గా ఉండే వర్క్సే ఉంటాయండి, ఇంకేముంది. వాళ్ళు తినేసి వెళ్ళిన తర్వాత ప్లేట్స్ అని గ్లాసెస్ అని ఎక్కడ ఎక్కడ ఉంటాయి, వాళ్ళు హడావిడిలో వెళ్ళిపోతారు స్కూల్ వ్యాన్ వస్తుంది అని. ఇంకా అవన్నీ ఒకసారి చక్కబెట్టుకొని వాళ్ళ రూమ్ ఒకసారి చెక్ చేసి మళ్ళీ అంతా సెట్ చేసేసుకొని వచ్చి నేను ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే తింటున్నా. బ్రేక్ఫాస్ట్ కింద అయితే ఉగ్గాని వేసాను. ఉగ్గాని ఎప్పుడే కానీ కొంచెం వేడివేడిగా తింటే బాగుంటుందండి, మరీ చల్లారిన తర్వాత అంత బాగుండదు. తిన్న తర్వాత నేను మళ్ళీ రొటీన్కి వచ్చేసాను. అంటే Lunch Box పెట్టాలి కదా రాఘవ్ గారికి, ఇంకా అందుకని ఇక్కడ నేనైతే దొండకాయ మసాలా కర్రీ చేస్తున్నాను. చాలా రోజులు అయింది, ఒక దగ్గర దగ్గర ఒక త్రీ మంత్స్ అయిపోతుందేమో దొండకాయ కర్రీనో పచ్చడో అలా చేసుకుంటున్నాను తప్పించి మసాలా కూర చేయక చాలా రోజులు అయింది. తినాలనిపించింది ఇవాళ. ఇంకెలాగో హడావిడి లేదు, రాఘవ్ గారు కాస్త మెల్లగానే వెళ్తారు టెన్కి అలాగా అన్నట్టుగా ఇక్కడ అంతా కూడా చేస్తున్నాను. సింపుల్గా మనము సపరేట్గా ఒక కడాయి తీసుకొని అందులో పల్లీలు, నువ్వులు, జీలకర్ర, మెంతులు, ధనియాలు ఇవన్నీ కూడా వేయించేసుకొని పక్కన పెట్టుకోవాలి, ఎండు కొబ్బరి కూడా. తర్వాత నానబెట్టుకున్న చింతపండు, ఉల్లిపాయలు ఒక రెండు ఆయిల్లో ఫ్రై చేసేసి అన్నీ కలిపి మిక్సీ పట్టేస్తాను. ఆ ఫస్ట్ వేయించినవి, తర్వాత ఈ చింతపండు, ఉల్లిపాయ ముద్ద ఇవన్నీ కూడా వేసేసి మిక్సీ పట్టి పక్కన పెడతాను. తర్వాత చూసారు కదా, ఇంకా కడాయిలో ఆయిల్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, పచ్చిమిర్చి, కరివేపాకు లేదని చెప్పి కొత్తిమీర వేసేసి ఇంకా అందులోనే ఈ పేస్ట్ వేసి ఇంకా అది కాస్త ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసేసి అది మగ్గిన తర్వాత దొండకాయలు ముందుగా నేను కొంచెం ఘాట్లు పెట్టేసి దాన్ని ఆయిల్లో ఇట్లా మగ్గించుకున్నాను అనమాట. మనం గుత్తి వంకాయకి ఎలా వేస్తామో అలాగే, కానీ అందులో మసాలా పెట్టము, జస్ట్ అలా పచ్చివి అట్లా చేసేసుకుంటాను. ఇంకా తర్వాత ఈ పులుసు కాస్త మగ్గిన తర్వాత దొండకాయలు అన్నీ ఇందులో వేసి మళ్ళీ ఒక్కసారి అలా ఆయిల్ తేలేంత వరకు అలా చేసేస్తే ఇంకా కర్రీ అయిపోతుంది రెడీ. ఒక్కసారి అలా మనకు దొండకాయ కుక్ అయిందా లేదా అని చెక్ చేసుకొని సాల్ట్ కూడా చెక్ చేసుకుంటే ఇంకా నేను ఇందులో మసాలాలు ఏం వేయనండి, సింపుల్ అంతే. ఆల్రెడీ నేను కొత్తిమీర కూడా తాలింపుకి వేసేసాను కాబట్టి ఇంకా ఇంతవరకు అయితే లంచ్ అయితే వేసేసాను అనమాట. ఇంకా ఆయన కూడా బాక్స్ కట్టి పంపించి నేను కొంచెం తినేసి చాలా రెస్ట్ తీసుకున్నాను అనమాట ఇవాళ. ఇంకేం పెద్ద పనులు అవి పెట్టుకోలేదు. పిల్లలు కూడా వచ్చేసారు. ఇంకా ఈవినింగ్ ర్యాండమ్గా షూట్ చేశాను అనమాట. పిల్లలేమో ఇంకా ఎగ్జామ్స్ అని చెప్పేసి వాళ్ళు ఏదో ప్రాక్టీస్ అది చేసుకుంటున్నారు. ఈ బ్లాక్ బోర్డ్ చాలా రోజులైంది ఇంట్లో ఉండి, దాన్ని ఇంకా వాళ్ళ రూమ్లో ఇలా సెట్ చేశాను అనమాట. రెండు అలా హోల్డర్స్ పెట్టేసి అలా ఎదురుగా కనబడితే వాళ్ళకి ఏదైనా రాసుకోవాలి, చదువుకోవాలి అనిపిస్తుంది కదా. సో సైన్స్ ఎగ్జామ్ ఉంది అని చెప్పేసి మా చిన్నోడు అలా ప్రాక్టీస్ చేసుకుంటున్నాడు. ఇంకా పిల్లలు ఇద్దరు చదువుకుంటున్నారు. నేనైతే మార్కెట్కి వెళ్తున్నాను అనమాట. ఈవినింగ్ టైంలో మార్కెట్ పెడతారనమాట. అంటే గురువారం ఒక చోట, సోమవారం ఒక చోట, మనకు ఎక్కడ వీలైతే అక్కడ తెచ్చుకోవచ్చు. ఇంకా లేదు వీటిని మిస్ అయ్యామంటే డైరెక్ట్ గో టు రైతు బజార్ అనమాట. మా పెద్దోడికి ఈ ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టము. చిన్నప్పుడు గ్రీన్ యాపిల్ అనుకుంటూ తినేవాడు, కానీ అది గ్రీన్ యాపిల్ కాదు. మనకి రేగిపళ్ళు ఉంటాయి కదా పెద్దవి, గంగరేగిపళ్ళ లాంటివి, గ్రీన్ కలర్ అనమాట. అవిను పప్పయ, కొన్ని వెజిటేబుల్స్ ఇవన్నీ తీసుకున్నాను. చాలా ఫ్రెష్గా ఉన్నాయి, కానీ కాస్ట్ అయితే అసలు చెప్పక్కర్లేదు, చాలా రేట్లు ఉన్నాయన్నమాట. నన్ను ఇలా కూరగాయలు తీసుకోమని చెప్పి మా వారు చేపలు తీసుకోవడానికి వెళ్ళారంట. నాకు చెప్పనే లేదు అసలు. ఇంకా పైగా ఈ వీడియో క్లిప్పింగ్ తీసుకొని వచ్చారు, నాకు యూజ్ అవుతుందని. ఇంకా ఎక్స్ట్రా పని పెట్టింది కాక నాకు వీడియో క్లిప్పింగ్ తెచ్చారా అని చెప్పి కాసేపు ఇంకా నవ్వుకున్నాము. తర్వాత ఇంటికి వచ్చేసి పిల్లలకి ఒకసారి ఇంకా వాళ్ళు చదువుకున్నారంటే ఇంకా వాళ్ళని మళ్ళీ ఒకసారి అప్పచెప్పించేసి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అవన్నీ కూడా ఇక్కడ ఫస్ట్ ఈ కూరగాయలు అన్నీ సర్దుకుంటున్నాను. అన్నీ అంటే అన్నీ కాదు, మిరపకాయలు తొడిమెలు తీసుకోలేదు, తర్వాత పాలకూర ఇవన్నీ కట్ చేసి పెట్టుకోలేదు. ఏదో అలా టబ్స్ ఆల్రెడీ నేను ఇవాళ కడిగి పెట్టానండి మధ్యాహ్నమే. కొంచెం మంచిగా కడిగేసి ఎండలో ఆరబెట్టేశాను. నాకు ఫ్రూట్ బాస్కెట్ ఒకటి, వెజిటబుల్ బాస్కెట్ ఒకటి నీట్గా కడిగేసి ఫ్రిడ్జ్లో అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అయితే ఫ్రూట్ బాస్కెట్లో నేను ఎప్పుడూ ఫ్రూట్స్ పెట్టను.
జస్ట్ అట్లా ఏవైనా ఉంటాయి కదా మనం ఎక్కువ రోజులు నిలవ పెట్టుకునేటివి, అలాంటివి పెట్టుకుంటాను. ఇంకా కూరగాయలు అన్నీ సర్దుకొని తర్వాత ఇక్కడ పచ్చి బఠానీ తెచ్చాను అనమాట. పావు కేజీ ఇరవై రూపాయలంట. ఆనియన్స్ అయితే మరీ ఘోరం, హండ్రెడ్కి two and half K G onion. అసలు ఇంత రేట్లు పెరిగాయో. మనకి ఫిఫ్టీకి టూ కేజీస్ వచ్చేది కదా, ఇప్పుడు హండ్రెడ్కి టూ అండ్ హాఫ్ కేజీ అంట. ఇంకా ఉల్లిపాయ లేకపోతే మనకు అసలు వంట అస్సలు సాగదు. నేనైతే ఎక్కువ వాడేస్తాను, అంటే వే లీఫీ వెజిటబుల్స్, పాలకూర, తోటకూర లాంటి వాటికి ఎక్కువ వాడేస్తా. ఇంకా ఈ సీజనల్గా మనకి ఇప్పుడు బఠానీ చాలా బాగా వస్తుంటుంది ఈ సీజన్లో. ఇంకా తెచ్చేస్తాను అనమాట వెళ్ళినప్పుడల్లా, ఏదోలాగా వీక్లీ వన్స్ యూజ్ చేసేస్తాను. ఇంకా తర్వాత వంట మొదలు పెట్టేసేయాలి. పిల్లలకి ఆ ఫ్రూట్స్ నీట్గా కడిగిస్తే తినేస్తున్నారు, వాళ్ళకి ఇష్టం. చిన్న పెద్దోడికి చాలా బాగా ఇష్టము. తర్వాత ఫిష్ తెచ్చారని చెప్పాను కదా, మార్నింగ్ ఆల్రెడీ దొండకాయ మసాలా కర్రీ ఇంకా ఉండింది, పిల్లలు తీసుకెళ్ళేది కాబట్టి అలాగే ఉండిపోయింది. ఇక్కడ ఫ్రై చేద్దామని చెప్పేసి మామూలుగా మసాలా అది కలిపేసుకుంటున్నా. ఇంకా కారము, ఉప్పు, పసుపు, ధనియా పౌడర్, గరం మసాలా, కొంచెం ఫిష్ ఫ్రై మసాలా ఉంటుంది కదా అది, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం నూనె వేసుకుంటాను నేను. ఇది ముక్కకు బాగా పడుతుందన్నమాట. తర్వాత ఒక నిమ్మకాయ చెక్క పెద్ద సైజులో ఉంది, ఇంకా అది మొత్తం వేసేసాను. అన్నీ కూడా మనం కొంచెం పేస్టీగా తయారవడం కోసం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అలా కప్పులో మొత్తం కూడా కలిపేసుకోవాలి. తర్వాత ఇంకా పీసెస్కి మనం పెట్టేసి, నేనైతే స్టోర్ అంటే ఎక్కువసేపు ఏం పక్కన పెట్టలేదు, నానబెట్టి జస్ట్ డైరెక్ట్ వేసేసాను అనమాట. మనకు టైం ఉంటేనేమో మినిమం ఒక హాఫ్ అన్ అవరు అలా పక్కన పెడితే మంచిగా పడుతుంది కదా ముక్కకి మసాలా, కారము, ఉప్పు అనేది. ఇంకా టైం లేదు కాబట్టి చేసేస్తున్నాను ఇక్కడ. నేను డీప్ ఫ్రై చేయను ఎప్పుడే కూడా, ఫ్రై ఫిష్ ఇలా షాలో ఫ్రైయే చేసుకుంటా. మంచిగా ఆయిల్ వేసి ఆ కడాయిలోనే చక్కగా మగ్గిపోతుంటుంది. నేను ఒక కడాయిలో అంటే టైం పడుతుంది, డిన్నర్ టైం కదా అని చెప్పేసి అందరూ టైంకి తినేవాళ్ళే, అందుకని రెండు కడాయిలు పెట్టేసి మేనేజ్ చేసుకున్నాను అనమాట. అలా రెండు కడాయిలు పెట్టి చేస్తే ఏమవుతుందంటే పని ఫాస్ట్ అవుతుంది. ఇంకా ఒకరు తింటుంటే ఇంకొకరు వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు కదా మనకి. కాకపోతే కొంచెం గిన్నెలు ఎక్కువ పడతాయి అంతే. జస్ట్ ఇంకా ఆల్రెడీ మనకి నాన్ వెజ్ గిన్నెలు అంటే స్మెల్ కూడా బాగా వస్తుంటాయి. మనం నైటే కొంచెం వీటన్నింటినీ ఎక్కడివక్కడ క్లీన్ చేసి కొంచెం విమ్ లిక్విడ్ వేసి కడిగేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇక్కడ నేను ఫిష్ ఫ్రై చేస్తున్నాను, చూసారు కదా, అటువైపున ఒక కడాయి ఇటువైపున ఒక ప్యాన్ పెట్టి చేస్తున్నాను. అంటే ఈ కర్రీ కాబట్టి లేట్ అయింది, సారీ ఫ్రై కాబట్టి లేట్ అయింది, లేదంటే ఇంకా డైరెక్ట్ వీళ్ళు తినేయడమే అనమాట. కర్రీ ఎలాగో రెడీగా ఉంది. రొట్టెలు కూడా నేను చేయలేదండి, చెప్పాను కదా కొంచెం అనీజీగా ఉంది అని చెప్పేసి అవి ఒక్కటి బయట తెచ్చుకున్నారు. ఇంకా రైస్ ఉండింది, దాంతో సెట్ చేసుకుంటాం అనమాట. పక్కన రాఘవ్ గారేమో నైఫ్లో నా దగ్గర ఒక ఐదు నుంచి ఆరు వరకు ఉంటాయి ఇన్ కిచెన్లో, వాటిని షార్ప్ చేస్తున్నారనమాట. ఆ షార్ప్ అది చేసేది నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను కదా, సో దాన్ని చేసేస్తున్నారు.
ఇంక ఇక్కడైతే ఫిష్ ఫ్రై అంతా కూడా డిష్ అవుట్ చేసుకున్నా. దీనిపైన మనం ఒకవేళ ఫిష్ ఫ్రై మసాలా లేకపోతే కొంచెం ఒక బౌల్లో పక్కకు సపరేట్గా ఉప్పు, కారం, ధనియా పౌడర్ నీట్గా అన్నీ మూడు ఒక చోట కలిపి పైనుంచి ఇట్లా స్ప్రింకిల్ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఫిష్ ఫ్రై మసాలా ఉంటే అదే వేసేసాను. రొట్టెలు అయితే బయట తీసుకొచ్చేసారు. నాకు చాలా పని తగ్గించేశారండి. స్టవ్ కడగడం చాలా పెద్ద పని ఉంటుంది కదా. ఇంకా అలా నేనైతే పాటలు ఎప్పుడు మోగుతూనే ఉంటాయి మా ఇంట్లో, సైలెంట్గా ఉండదన్నమాట. ఇంకా ఇదండి ఇవాల్టి వ్లాగ్ అయితే. ఈ చిన్ని వ్లాగ్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి నన్ను మోటివేట్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవండి. Bye bye, take care.